నమస్తే అండి, welcome to Sahasra vlogs. మేము అదే నెయ్యి దీపాలు చేద్దామని ఇది ఆన్లైన్లో తెప్పించానండి. సిలికాన్ది. ఇది ఆవు నెయ్యి కాచుకున్నానండి, మరగబెట్టానండి. దాంట్లో కర్పూర బిళ్ళలు వేస్తున్నాను, ఒక ఐదు ఆరు వేసి ఇవన్నీ నలుపుకొని వేసుకుంటున్నాను. త్వరగా వెలుగుతుందని వెలిగించేటప్పుడు. తర్వాత దాంట్లో పచ్చకర్పూరం వేస్తున్నానండి, కొంచెం పచ్చకర్పూరం వేసి తర్వాత కొంచెం జవాది వేసానండి. జవాది లేపాక్షి వాటిల్లో పూజా స్టోర్స్లో దొరుకుతుందండి. కొంచెం స్మెల్ బాగుంటుంది కదండి, దాని గురించి వేసాను. అవి బాగా కలుపుకొని ఒత్తులు అదే బాగా కలిపండి. మా ఇంట్లో మేము ఒత్తులు ఇంట్లో తయారు చేసినవండి. పత్తిని శుభ్రం చేసి పువ్వు ఒత్తులు చేసుకున్నాం. అవి ఏంటంటే ఒక ఒత్తు పెట్టమండి మేము, రెండు ఒత్తులు కలిపి పెడతాం ఒక ఒత్తు కింద. అది ఇవ్వండి ముంచుకొని అలాగా లైన్గా పేర్చుకుంటున్నాను. పేర్చుకొని అలా స్ట్రైట్గా అది పెట్టుకోనండి. మనం సొంతంగా చేసుకుంటే టైం కలిసి వస్తుందండి. ఇలా చేసుకోవడం వల్ల మనం ఇంట్లో చేసుకుంటే ఏదో పవిత్రత, మనం శుభ్రంగా చేసుకుంటాం కదండి. ఏదైనా మన సొంత నాకు మన నేనే నేనే చేసుకోవాలనుకుంటానండి. అదిగోండి అలా చేసి అవి ఎలా నుంచోబెట్టిన తర్వాత దాంట్లో నెయ్యి పోస్తున్నానండి గ్యాప్లకి. కొంచెం కొంచెంగా నెయ్యి పోసాను. పోసిన తర్వాత దాన్ని డీప్లో పెట్టానండి. డీప్లో పెట్టి గట్టిగా పడే వరకు ఉంచానండి. ఉంచిన తర్వాత వాటిని అదండి నెయ్యి వేస్తున్నాను. అవి గ్యాపులన్నీ ఫుల్ ఫిల్ చేశాను. నింపి నెయ్యితో నింపి దాన్ని ఒత్తులు అవి స్ట్రైట్గా పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. అవి ఎలా చెక్కు గట్టిపడింది. గట్టిపడినవి కొంచెం నెమ్మదిగా పైన పట్టుకొని అటు ఇటు కదిపి తీసానండి. ఇంకొంచెం షేప్ చూడండి ఎలా వచ్చిందో. అవండి ఆ ఒత్తులు. అవి ప్రమిదల్లో పెడితే ఇలా వచ్చిందండి, ఇలా ఉన్నాయి.
చూడండి ఎంత వెలిగిస్తాను. వెలిగించాక చూడండి ఎంత బాగుందో. లైట్గా స్మెల్ కూడా వస్తుందండి జవ్వాది పచ్చకర్పూరం. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.